భారతీయ సనాతన ధర్మంలో శక్తి ఆరాధనకు అత్యంత ప్రాముఖ్యత ఉంది. ఆ శక్తి స్వరూపమే అమ్మ. ప్రకృతిని, పల్లెను కాపాడే తల్లిగా, దుష్టశక్తులను పారద్రోలే దేవతగా భక్తులు కొలిచే గ్రామ దేవతలలో ఎల్లమ్మ తల్లి రేణుక అగ్రగణ్యురాలు. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్ర ప్రాంతాలలో ఎల్లమ్మ ఆరాధన ఒక విశిష్టమైన సాంప్రదాయం. ఎల్ల అంటే సరిహద్దు, పొలిమేర అని, అమ్మ అంటే తల్లి అని అర్థం. గ్రామం యొక్క ఎల్లలు, సరిహద్దులు కాపాడే తల్లి కాబట్టి ఆమెను ఎల్లమ్మ అని పిలుస్తారు. అంతేకాకుండా ఎల్ల అనే పదానికి అందరి, యూనివర్సల్ అనే అర్థం కూడా వస్తుంది. అంటే సకల జనుల తల్లి అని భావం. ఆమెను రేణుక, ఏకవీర, మాహురమ్మ, జోగులాంబ వంటి అనేక పేర్లతో కొలుస్తారు. ఎల్లమ్మ తల్లి చరిత్ర పురాణాలలో రేణుకగా వర్ణించబడింది. రేణుక విదర్భదేశపురాజు రేణుక మహారాజు కుమార్తె. ఆమె జమదగ్ని మహర్షిని వివాహం చేసుకుంది. వీరికి పరశురాముడు, విష్ణువు దశావతారాలలో ఒకరు, తో సహా ఐదుగురు కుమారులు. ఆమె ప్రతిరోజూ నదికి వెళ్లి తడి ఇసుకతో అప్పటికప్పుడు కుండను తయారుచేసి అందులో నీటిని తెచ్చి భర్త పూజకు అందించేది. ఆమె పాతివ్రత్య మహిమ వల్ల ఇసుక కుండగా మారేది. ఒకరోజు నదిలో ఒక గంధర్వుడి, చిత్రరథుడు అందాన్ని నీటి ప్రతిబింబంలో చూసి క్షణకాలంపాటు ఆమె మనసు చలించింది. ఆ మానసిక చలనం వల్ల ఆమె చేతిలోని ఇసుక కుండగా మారలేదు. పూజకు ఆలస్యం కావడంతో జమదగ్ని తన దివ్య దృష్టితో జరిగినది గ్రహించి ఆగ్రహించాడు. జమదగ్ని తన కుమారులను పిలిచి తల్లి తల నరకమని ఆజ్ఞాపించాడు. మొదటి నలుగురు కుమారులు నిరాకరించగా పితృవాక్య పరిపాలన కోసం పరశురాముడు తన గొడ్డలితో తల్లి తల నరికాడు. ఆ తరువాత తండ్రి ఇచ్చిన వరం కోరుకోమనగా పరశురాముడు తన తల్లిని తిరిగి బతికించమని కోరాడు. జమదగ్ని ఆమెను తిరిగి బతికించాడు. ఈ మరణం, పునరుజ్జీవనం అనే ప్రక్రియ ద్వారా రేణుక సాధారణ స్త్రీ స్థాయి నుండి శక్తి స్వరూపిణిగా మారిందని, గ్రామాలను కాపాడే ఎల్లమ్మగా అవతరించిందని జానపద కథనాలు చెబుతాయి. ఎల్లమ్మ కేవలం అగ్రవర్ణాల దైవం కాదు, ఆమె బడుగు బలహీన వర్గాల ఆరాధ్య దైవం. జానపద కథల ప్రకారం పరశురాముడు రేణుక తల నరికే సమయంలో ఆమెను అడ్డుకోబోయిన ఒక దళిత మహిళ తల కూడా తెగిపడింది. తిరిగి బతికించే క్రమంలో తలలు తారుమారయ్యాయని, అందుకే రేణుక క్షత్రియ స్త్రీ, ఎల్లమ్మ గ్రామీణ స్త్రీ రూపాలు కలగలిసి సామాజిక సమానత్వానికి ప్రతీకగా నిలిచారని ప్రతీతి. దీనివల్ల అన్ని కులాలవారు ఆమెను తమ ఇలవేల్పుగా భావిస్తారు.
తెలంగాణలో ఎల్లమ్మ ఆరాధనలో బోనాలు ముఖ్యమైనవి. బోనం, భోజనం అనే పదమే బోనంగా మారింది. కొత్త కుండలో అన్నం, పాలు, బెల్లం కలిపి నైవేద్యంగా వండుతారు. ఎల్లమ్మకు వేపాకు, పసుపు అంటే ప్రీతి. ఇవి ఆయుర్వేద పరంగా క్రిమినాశకాలు. వర్షాకాలంలో వచ్చే అంటువ్యాధుల మసూచి అమ్మవారు నుండి కాపాడే తల్లిగా ఆమెను ఆరాధిస్తూ ఇంటికి, గుడికి వేపాకు తోరణాలు కడతారు. శివసత్తులు. ఎల్లమ్మ పూనకం వచ్చిన స్త్రీలను శివసత్తులు అంటారు. వారు భవిష్యవాణి చెబుతారని, వారి ద్వారా అమ్మవారు మాట్లాడుతుందని నమ్ముతారు. ఎల్లమ్మ చరిత్రను ప్రజల్లోకి తీసుకువెళ్లడంలో ఒగ్గు కథ కళాకారుల పాత్ర ఎంతో ఉంది. వీరు జగ్గు డోలు వాయిస్తూ ఎల్లమ్మ పుట్టుక, జమదగ్నితో వివాహం, కార్తవీర్యార్జునుడితో యుద్ధం వంటి ఘట్టాలను అద్భుతంగా గానం చేస్తారు. ఈ కథల ద్వారానే ఎల్లమ్మ మహిమలు ఒక తరం నుండి మరొక తరానికి అందుతున్నాయి. ఇక్కడి తీర్థం సకల రోగ నివారిణిగా భక్తులు విశ్వసిస్తారు. ఎల్లమ్మ తల్లి కేవలం ఒక విగ్రహం కాదు, ఆమె ఒక నమ్మకం. కష్టాల్లో ఉన్నవారికి కొండంత అండ, ప్రకృతి వైపరీత్యాల నుండి, అనారోగ్యాల నుండి కాపాడే వైద్యనారాయణి. అమ్మలగన్న అమ్మగా, ముగురమ్మల మూలపుటమ్మగా రేణుక ఎల్లమ్మ భక్తుల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచి ఉంది. ఆమెను నమ్ముకున్న వారికి ఎల్లవేళలా అష్టైశ్వర్యాలు, ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఓం శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లియే నమః. ఎల్లమ్మ తల్లి ఆరాధనలో ఓడిబియ్యం ఓడిబియ్యం పోయడమనేది అత్యంత ముఖ్యమైన మరియు పవిత్రమైన ఘట్టం. ఇది కేవలం మొక్కుబడి మాత్రమే కాదు, అమ్మవారిని తమ ఇంటి ఆడపడుచుగా భావించి చేసే మర్యాద. తెలంగాణ సంప్రదాయంలో శక్తి స్వరూపిణి అయిన ఎల్లమ్మకు ఒడిబియ్యం పోయడమంటే ఆమె మాతృత్వాన్ని గౌరవించడమే, సౌభాగ్యానికి ప్రతీక. వివాలైన స్త్రీలు తమ మాంగళ్యం గట్టిగా ఉండాలని, ఇల్లు సిరిసంపదలతో తులతూగాలని ఎల్లమ్మ తల్లికి ఒడిబియ్యం పోస్తారు. దీన్ని ఒడి నింపడం అని కూడా అంటారు. అమ్మవారి ఒడి నింపితే తమ ఒడి, సంతానం, సంసారం కూడా నిండుగా ఉంటుందని భక్తుల నమ్మకం. సాధారణంగా ఒడిబియ్యంలో బియ్యంతో పాటు పసుపు, కుంకుమ, వక్కలు, ఖర్జూర పండ్లు, ఎండుకొబ్బరి చిప్పలు, రవికలగుడ్డ మరియు తాంబూలం ఉంచుతారు. శక్తి కొద్దీ బంగారు లేదా వెండి పువ్వులను కూడా వేస్తుంటారు. అమ్మవారిని ఆవహించిన శివసత్తులకు లేదా జోగినులకు భక్తి శ్రద్ధలతో ఈ ఒడిబియ్యం సమర్పిస్తారు. ఇది అమ్మవారికే నేరుగా ఇచ్చినట్లు భావిస్తారు. ముఖ్యంగా మంగళవారం, శుక్రవారం లేదా బోనాల పండుగ సమయాల్లో ఈ తంతు ఎక్కువగా జరుగుతుంది. కోరుకున్న కోరికలు తీరిన తర్వాత ఒడిబియ్యం రూపంలో మొక్కులు చెల్లించుకుంటారు. ఎల్లమ్మ అంటే కేవలం ఉగ్రరూపమే కాదు, ఆమె సౌభాగ్యాన్ని ప్రసాదించే కల్పవల్లి.
అందుకే ముత్తైదువులు ఆమెను తమ పసుపు కుంకుమల రక్షకురాలిగా భావించి భక్తితో ఒడిబియ్యం పోసి తరిస్తారు. ఎల్లమ్మ తల్లి ఆరాధనలో ముఖ్యంగా జాతర సమయాల్లో పట్నాలు వేయడం అనేది అత్యంత ఆకర్షణీయమైన మరియు ఉద్విగ్నభరితమైన ఘట్టం. గ్రామదేవతల పూజలో ముఖ్యంగా ఎల్లమ్మ తల్లి కొలుపుల్లో విగ్రహం ఎంత ముఖ్యమో ఆమె ముందు వేసే పట్నం కూడా అంతే ముఖ్యం. దీనిని సాక్షాత్తు అమ్మవారి శక్తిపీఠంగా భావిస్తారు. సాధారణ ముగ్గుల్లా కాకుండా ఈ పట్నాలను ఐదు రకాల ప్రకృతి సహజమైన రంగులతో పంచవర్ణాలు వేస్తారు. పసుపు పసుపు రంగు, కుంకుమ ఎరుపు రంగు, బియ్యం పిండి తెలుపు రంగు, బొగ్గుపొడి లేదా మసి నలుపు రంగు, ఆకుపొడి లేదా తంగేడు ఆకుపొడి ఆకుపచ్చ రంగు. ఈ ఐదు రంగులు పంచభూతాలకు మరియు అమ్మవారి సృష్టి, స్థితి, లయకారక శక్తికి ప్రతీకలు. ఈ పట్నాలను ఒగ్గు పూజారులు ఎంతో నిష్టగా, కళాత్మకంగా వేస్తారు. ఇందులో రథం పట్నం, నాగపట్నం, ఎల్లమ్మ పట్నం వంటి రకాలు ఉంటాయి. గంటల తరబడి శ్రమించి అమ్మవారి ఆయుధాలు, వాహనాలు, ఆమె రూపాన్ని ఈ రంగుల పొడులతో అద్భుతంగా తీర్చిదిద్దుతారు. పూజ చివరలో జరిగే ఈ ఘట్టం ఒళ్ళు గగుర్పొడిచేలా ఉంటుంది. శివసత్తులు లేదా పూనకం వచ్చినవారు ఆవేశంతో ఈ పట్నం మీద నాట్యం చేస్తారు. దీన్నే పట్నం తొక్కడం లేదా పట్నం దాటడం అంటారు. ఆ పట్నంలోని శక్తిని వారు ఆవహించుకున్నారని, తద్వారా అక్కడున్న దుష్టశక్తులు నశించిపోతాయని భక్తుల విశ్వాసం. ఐదు రంగుల ముగ్గుల నడుమ డప్పుల మోతలకు అనుగుణంగా అమ్మవారిని ఆవాహన చేస్తూ వేసే ఈ పట్నాలు తెలంగాణ జానపద కళకు మరియు భక్తి భావానికి నిలువుటద్దం. గ్రామదేవతల పూజలో మరీ ముఖ్యంగా ఎల్లమ్మ తల్లి జాతరలో సాక మరియు గటపు కుండ అనేవి అత్యంత విశిష్టమైన ఆచారాలు. వైదిక పూజలకు, జానపద పూజలకు మధ్య ఉన్న ఎల్లమ్మ తల్లి ఉగ్ర రూపాన్ని శాంతింపచేయడానికి, ఆమె దాహం తీర్చడానికి భక్తులు చేసే విశిష్ట సేవనే సాకపోయడం. సాక అమ్మవారి ముందు లేదా పట్నం మీద ద్రవరూపంలో ఉన్న నైవేద్యాన్ని ధారగా పోయడాన్ని సాక అంటారు. ఇందులో ప్రధానంగా రెండు రకాలు ఉంటాయి. కల్లు సాక, ఈత లేదా తాటి చెట్టు నుండి సేకరించిన కల్లును సూరపనకం. ఇది గ్రామ దేవతల ఆరాధనలో అనాదిగా వస్తున్న ఆచారం. బెల్లం సాక, కల్లు అందుబాటులో లేనివారు లేదా ఇతర కారణాల వల్ల నీటిలో బెల్లం కలిపి పానకంలాగా సాక పోస్తారు. విశిష్టత: సాక పోసేటప్పుడు వేపాకులను అందులో ముంచి చల్లుతారు. ఇది అమ్మవారిని చల్లబరుస్తుందని, గ్రామాన్ని చల్లగా చూడమని కోరుకోవడం అని అర్థం. ఎల్లమ్మ తల్లికి మొక్కులు చెల్లించే క్రమంలో గటపు కుండ లేదా కల్లుకుండ పెట్టడం ఒక సంప్రదాయం. ఒక కొత్త మట్టి కుండను తీసుకుని దానికి పసుపు, కుంకుమ, వేపాకులతో అలంకరిస్తారు.
ఆ కుండ నిండా కల్లుపోసి దానిని అమ్మవారి రూపంగా కలశంలాగా భావించి పూజిస్తారు. జాతర సమయాల్లో ఈ ఘటపు కుండలను తలపై ఎత్తుకుని ఊరేగింపుగా ఆలయానికి వస్తారు. ఈ కుండను సాక్షాత్తు ఎల్లమ్మ తల్లి శిరస్సుగా భావిస్తారు. సాకపోసే సమయంలో బైండ్లవారు లేదా ఒగ్గు పూజారులు డప్పులు వాయిస్తూ ప్రత్యేకమైన ఉద్ధృతమైన స్వరంతో మంత్రాలు చదువుతారు. ఆ సమయంలో వాతావరణం చాలా గంభీరంగా మారుతుంది. భక్తులకు పూనకాలు రావడానికి ఈ ఘట్టమే ప్రధాన కారణమవుతుంది. అమ్మవారికి ఆకలైతే బోనం, దాహమైతే సాక. అందుకే భక్తులు కల్లు సాక, బెల్లం సాకలతో ఆ తల్లిని తృప్తిపరిచి తమ కష్టాలను కడతేర్చమని వేడుకుంటారు. మరీ ముఖ్యంగా ఎల్లమ్మ తల్లి కొలుపుల్లో పోతురాజు పాత్ర లేకపోతే ఆ ఉత్సవం అసంపూర్ణమే. అమ్మవారికి తమ్ముడిగా, రక్షకుడిగా, గ్రామ సరిహద్దులను కాపాడే క్షేత్రాలకు అధిపతిగా, క్షేత్రాలకు పాలకుడు పోతురాజును కొలుస్తారు. పురాణాల ప్రకారం ఏడుగురు అక్కచెల్లెళ్లకు సప్తమాతృకలు లేదా గ్రామదేవతలు ఒక్కడే ముద్దుల తమ్ముడు పోతురాజు. అమ్మవారు ఎక్కడికి వెళ్ళినా ఆమెకు రక్షణగా ముందు నడిచేది పోతురాజే. అందుకే జాతరలో ఘటం ఊరేగింపు జరుగుతున్నప్పుడు పోతురాజు అందరికంటే ముందు నడుస్తూ ఉంటాడు. రెండు. ఉగ్రరూపం, ఆహార్యం. పోతురాజు వేషధారణ చాలా గంభీరంగా భక్తిని రగిలించేలా ఉంటుంది. శరీరం ఒల్లంతా పసుపు రాసుకుంటాడు. పసుపు క్రిమినాశని, శక్తికి ప్రతీక. నుదురు పెద్ద కుంకుమ బొట్టు ఉంటుంది. వస్త్రధారణ ఎర్రటి ధోవతి కట్టుకుని నడుముకు వేపాకు మండలు చుట్టుకుంటాడు. కాళ్లకు గజ్జెలుంటాయి. ఆయుధం చేతిలో వార్నే, కొరడా లేదా బండారు కర్రా ఉంటుంది. దీనిని గాలిలో జుళిపిస్తూ చేసే శబ్దం దుష్టశక్తులను పారద్రోలుతుందని నమ్మకం. జాతరలో గావు పట్టడం అనేది పోతురాజు చేసే అత్యంత సాహసోపేతమైన విన్యాసం. అమ్మవారికి సమర్పించే మేకను లేదా గొర్రెను పోతురాజు తన దంతాలతో మెడకొరికి, దీన్నే గావు అంటారు, బలి ఇస్తాడు. కొన్ని చోట్ల కుంభం అన్నం రాసి కుప్పను గావు పడతారు. ఈ సమయంలో పోతురాజు శివమెత్తి పూనకంతో ఉంటాడని, సాక్షాత్తు ఆ శక్తి అతనిలో ప్రవేశించి బలిని స్వీకరిస్తుందని భక్తుల విశ్వాసం. పోతురాజు డప్పు శబ్దాలకు తీన్మార్ అనుగుణంగా చేసే నృత్యం చూస్తే ఎవరికైనా రోమాలు నిక్కబొడుచుకుంటాయి. అతను కొరడా ఝుళిపిస్తూ, గజ్జెల సవ్వడితో ఈలలు వేస్తూ చేసే సందడి జాతరకు అసలైన కళను తెస్తుంది. ఎల్లమ్మ తల్లి చరిత్ర ఎంత గొప్పదో ఆ తల్లి సేవలో తరిస్తున్న వారి పాత్ర కూడా అంతే గొప్పది. దైవం మనకు కనపడదు, కాని ఆ దైవానికి రూపమిచ్చేది, ఆరాధనను అందజేసేది మన తోటి మనుషులే.
ఈ సందర్భంగా వారిని స్మరించుకోవడం మన బాధ్యత. నకాషి కళాకారులకు వందనం. నకాషి ఆర్టిస్ట్స్ అమ్మవారి రూపాన్ని మన కళ్లకు కట్టినట్లు చూపించేది నకాషి చిత్రకారులు. ఎల్లమ్మ కథను రంగులద్దిన బొమ్మలుగా మలిచి మన కళ్ల ముందు సాక్షాత్కరింపజేస్తున్న ఆ బ్రహ్మలకు, నకాషి కళాకారులకు పాదాభివందనం. వారి కుంచె నుండి జాలువారిన రంగులే అమ్మవారికి అలంకారాలు. బైండ్ల పూజారులకు నమస్కారం. జమిడిక నాదంతో, డప్పుల మోతతో అమ్మవారిని ఆవాహన చేసి కథాగానంతో భక్తులను మైమరిపించే బైండ్ల మరియు ఒగ్గు పూజారులు ఈ సంప్రదాయానికి మూలస్తంభాలు. తరతరాలుగా ఈ కథలను నోటి మాట ద్వారా బ్రతికించుకుంటూ వస్తున్న వారి కృషి అజరామరం. శివసత్తులకు జేజేలు. నిలువెల్లా పసుపు రాసుకుని, చేతిలో వేపమండలు పట్టుకుని, తలపై బోనం ఎత్తుకుని అమ్మవారిని తమలో ఆవాహన చేసుకునే శివసత్తులు సాక్షాత్తు నడిచే దేవతలు. వారి భక్తి, వారి త్యాగం, వారి పూనకం ఈ జాతరలకు ప్రాణం పోస్తున్నాయి. కళను, కళాకారులను, ఆచారాలను గౌరవిద్దాం. మన తెలంగాణ భారతీయ జానపద సంస్కృతిని భావితరాలకు అందిద్దాం. మన జానపద కథలు, పురాణాల వెనుక ఉన్న పరమార్థం మరియు అద్భుతమైన కళారూపాల గురించి తెలుసుకోవడానికి మా ప్రయత్నం కొనసాగుతూనే ఉంటుంది. ఎల్లమ్మ తల్లి చరిత్ర, చిత్రకళ మరియు సంస్కృతికి సంబంధించిన మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం దయచేసి మా Chitrakala Lokam Chitrakala Lokam యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు షేర్ చేయండి. అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు. ఓం శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లియే నమః.